నమస్కారం, welcome to A V R news. నేటి ఆధునిక సమాజంలో ఒత్తిడికి లోనవుతున్న పిల్లల్లో మానసిక స్థైర్యాన్ని పెంచి వారిలో ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడమే బాలోత్సవ లక్ష్యమని నవంబర్ ఒకటి నుండి రెండు రోజుల పాటు తిరుపతి ఎస్జీఎస్ ఆర్ట్స్ కాలేజ్లో జరగనున్న బాలోత్సవంలో జిల్లాలోని వివిధ పాఠశాలల విద్యార్థులు పాల్గొనాలని బాలోత్సవ కమిటీ సభ్యులు తిరుపతి ప్రస్ క్లబ్ వేదికగా పిలుపునిచ్చారు.
సారథి టెంకాయల దామోదరం గారు, గౌరవాధ్యక్షులు తిరుపతి బాలోత్సవం, అలాగే గడ్డి నారాయణ గారు అధ్యక్షులు తిరుపతి బాలోత్సవం, గురునాథం గారు ప్రధాన కార్యదర్శి తిరుపతి బాలోత్సవం, మణికంఠ తిరుపతి బాలోత్సవం కార్యవర్గ సభ్యులు, నెల్లూరు మునిలక్ష్మి గారు తిరుపతి బాలోత్సవం కార్యవర్గ సభ్యులు.
ఈ
తిరుపతి బాలోత్సవం రెండు వేల ఇరవై రెండులో ప్రారంభం చేశాం. ఈరోజు పిల్లలపైన అనేక తీవ్రమైనటువంటి వైపు నుంచి కావచ్చు, పిల్లల పేరెంట్స్ వైపు నుంచి కావచ్చు, సమాజం వైపు నుంచి కావచ్చు, అన్ని విధాల ఒత్తిళ్లు పిల్లలపైన చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కలుగజేస్తున్నాయి. మార్కులు, ర్యాంకులు, వాళ్ళ యొక్క ఉపాధి తప్ప సమాజము అందరం కలిసి ఉండాలి అనేటటువంటి దృష్టి లేనటువంటి స్థితిలో ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు నిలబడి ధైర్యంగా ఎదుర్కో.
కార్యక్రమంలో మల్లారపు నాగార్జున, వ్యవస్థాపకులు టెంకాయల దామోదరం, గౌరవ అధ్యక్షులు పాల్గొన్నారు. Tirupati A V R T V reporter P S Shekhar.